Welcome to R B N Creatives Media. నేను మీ యాంకర్ నక్షత్ర. మనతో ఉన్నారు శ్రావణి. తను ఒక రెజ్లర్. తను అసలు చిన్నప్పటి నుంచి అసలు ఈ ఇంట్రెస్ట్ ఎట్లా ఉందో తనతో మాట్లాడి తన వివరాలు తెలుసుకుందాం. హాయ్ శ్రావణి.
హాయ్, నమస్తే.
అసలు అంటే కుస్తీ పోటీలు అనగానే అబ్బాయిలు కూడా భయపడతారు, అలాంటిది నువ్వు ఒక అమ్మాయివి, నీకు అసలు ఇదే ఈ ఫీల్డ్లోనే ఉండాలని ఎట్లా అనిపించింది?
హ్మ్. ఫీల్డ్ అంటే ఆ, నేను ఫస్ట్ క్లాసికల్ డాన్స్ నేర్చుకుంటుండే. అయితే ఇంకా నార్మల్గా క్లాసికల్ వర్క్ ఇట్లా సింపుల్గా ఒక నా లైఫ్ స్టైల్ అనేది వేరుంటుండే. తర్వాతకి ఇక్కడ యూసఫ్గూడ చెక్ పోస్ట్ స్టేడియంలో మా చెల్లి, మా డాడీ రెజ్లరే కదా, ఇక చెల్లిని తీసుకెళ్తుండే. నేను ఆ, మా చెల్లి బాడీ కండిషన్ చూస్తుండే, ఫిట్గా ఉంటుంది, నాకు ఇట్లా ఈ ఈ పాట అయిపోయింది కదా ఇంకా రెజ్లింగ్లోకి వెళ్ళాలని ఒకరోజు ఉట్టి చూడడానికి వెళ్ళిన.
ఓకే
వెళ్తే అక్కడ మొత్తం ఏంటంటే గర్ల్స్ కూడా సీనియర్ అక్క వాళ్ళు ఉంటుండే, వాళ్ళు కూడా హార్డ్ వర్క్ చేస్తారు.
ఓకే
అరే గర్ల్స్ ఇట్లా కూడా చేయొచ్చా, నేను కూడా ఎందుకు వెళ్ళొద్దు అని చెప్పేసి డాడీని అడిగి కోచ్తో మాట్లాడి జాయిన్ అయిపోయినా. ఇంట్రెస్ట్ వచ్చి.
ఓకే ఏ ఇయర్లో జాయిన్ అయ్యా?
నేను ఇయర్ అంటే పర్టికులర్ గా తెలీదు కానీ నాకు టెన్ ఇయర్స్, టెన్ ఇయర్స్ అట్లా
పోనీ నీకు ఎన్ నీకు టెన్ ఇయర్స్ ఉన్నా అంటే అంటే ఆడవాళ్ళు కూడా చేస్తున్నారు, నేను కూడా చేయాలన్న టాట్తో వెళ్ళిపోయావు.
ఆ, వెళ్ళిపోయాను.
సో అంటే నెక్స్ట్ నువ్వు ఫస్ట్ ఏ ఎక్కడ పార్టిసిపేట్ చేసావు?
నేను పార్టిసిపేట్ అంటే ఫస్ట్ జాయిన్ అయిన వన్ మంత్ కి అండర్ ఫోర్టీన్ నేషనల్ కి సెలెక్ట్ అయ్యా. అండర్ ఫోర్టీన్ లో బ్రౌన్స్ వచ్చింది నాకు, నేషనల్ ఢిల్లీలో అయ్యింది అది.
ఓకే ఓకే
అందులో బ్రౌన్స్ వచ్చింది. ఇంకా బ్రౌన్స్ రాగానే ఇంకా ఇంట్రెస్ట్ పెరుగుతూ పెరుగుతూ ఎయిట్ ఇయర్స్ వరకు వచ్చింది.
ఓకే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కూడా నువ్వు పార్టిసిపేట్ చేస్తున్నావా?
ఆ ఇప్పటికీ చేస్తున్నా.
ఎన్ని అంటే నువ్వు నేషనల్ మెడలిస్ట్ కూడా అని చెప్పి విన్నాము కదా.
అవునవును.
సో నేషనల్కి దాకా వెళ్ళడానికి ఎంత ప్రాక్టీస్ చేస్తుంటావు నువ్వు?
ప్రాక్టీస్ అని అంటే మేము కొట్లాడేదే అక్కడ ఓన్లీ సిక్స్ మినిట్సే. దానికోసం కొన్ని గంటలు కొన్ని సంవత్సరాలు ప్రాక్టీస్ చేయాలి. హార్డ్ వర్క్. మార్నింగ్ ఇప్పుడు టోర్నమెంట్ ఉంటే త్రీ టైం ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం. మార్నింగ్ టూ అవర్స్, మధ్యాహ్నం two hours, evening two hours చేస్తూ ఉంటాం.
ఓకే, సో అట్లానే గ్రాఫ్ అనేది పెరిగింది.
ఉమ్. ఆ,
సో అంటే మీ మీ చెల్లిని తీసుకెళ్ళడం వల్ల నీకు ఇంట్రెస్ట్ వచ్చిందా? మరి మీ చెల్లి?
ఆ. చెల్లి అంటే తను వెళ్ళిన ఒక టూ త్రీ మంత్స్ కి తనలో నేను వేరియేషన్ చూసిన, తను కూడా చాలా నేషనల్స్ ఆడింది. ఉమ్.
ఓకే, అంటే మీ డాడీ మమ్మీ సపోర్ట్,
అవును, వాళ్ళ సపోర్ట్ ఉన్నందుకే నేను ఇప్పుడు ఇంత గ్రాఫ్ లో వచ్చిన.
మీ డైట్ ప్లాన్ కానీ,
డైట్ ప్లాన్ అంటే రెగ్యులర్ కి డైట్ ప్లాన్ తండాయి, అది మెయిన్ కంపల్సరీ. తండాయి అంటే బాదం, అంటే అది ఓన్లీ పైల్వాన్ని చేసే వాళ్ళకి ఎక్కువ తెలుస్తుంది. తండాయి అంటే బాదంతో రెడీ అవుతుంది అది.
అంటే ఇప్పుడు అబ్బాయిలే కుస్తీ పోటీలు ఆడుతుంటేనే వాళ్ళే భయపడతారు, అమ్మో కాలు చెయ్యి ఇరిగిపోయిద్ది.
ఆ, ఆ.
ఆడపిల్లవు కదా, నేను ఎవరు ఏమనలేదా?
ఎవరేమనలేదా అంటే డాడీ చెప్తుండే, మీరు ఇందులో ఇది కష్టం బేటా, సముద్రంలో దుంకినట్టు ఇది మనమే పైకి రావాలి కానీ మనల్ని ఎవ్వరు గుంజరు, సముద్రంలో దుంకినట్టు ఈ గేమ్, ఇంకా అన్ని ఇరుగుతాయి చేస్తా అంటే ఇరుగుతే ఇరగని అన్న తాకినప్పుడు కొంచెం పెయిన్ అవుతుంది అంతే. అంటే ఇప్పటికైనా భయం అవుతుంది ఇరుగుతుంది చేస్తుంది అని, కానీ కొంచెం పెయిన్ అవుతుంది తాకితే.
ఓకే.
సరే ఇక అవన్నీ అలవాటు అయిపోయినాయి చిన్నగా ఉన్నప్పటి నుంచి.
ఉమ్.
ఉమ్.
అంటే చిన్నప్పుడు నీకు టెన్ ఇయర్స్ నుంచి ఉన్నప్పుడు ఎట్లాగో నువ్వు పార్టిసిపేట్ చేయడం అన్ని అలవాటు అయిపోయినాయి కాబట్టి చిన్న పెద్ద దెబ్బ అంటే నువ్వు ఆ, నేను ఈ ఫీల్డ్ లోకి ఎందుకు వచ్చాను అనేది ఎప్పుడైనా నీకు అనిపించిందా?
అవును, అస్సలు అనిపించలేదు. ఎందుకంటే నేను ముందు లైఫ్ టెన్ ఇయర్స్ బ్యాక్ లో ఆ, నాకు ఏదో ఒక అమ్మాయి ఇంటి అమ్మాయి వరకే ఉండే. నేను ఈ రెజ్లింగ్ చేసినప్పటి నుంచి తెలంగాణలో ఎక్కడ వెళ్ళినా కూడా నేను కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్తా ఉంటా కదా, అరే శ్రావణి పైల్వాన్ ఆ, అక్క నమస్తే అంటారు. వేరే లెక్క ఇప్పటి వరకు నేను బయట తిరిగినా కదా ఎవ్వరు ఇట్లా రాంగ్ గా చూసి అంటే ఎవరి దగ్గరకు వచ్చి తప్పుగా మాట్లాడింది కూడా లేదు.
ఓకే. ఓకే.
అట్లా స్పోర్ట్స్ ఫీల్డ్ లో ఉంటే ఒక పర్సన్ లేడీ కానీ బాయ్ కానీ ఒక రెస్పెక్టే వేరే ఉంటది.
ఓకే, అంటే మీ డాడీ ఒక రెజ్లర్ కాబట్టి నీకు అట్లా ఇంట్రెస్ట్ వచ్చింది, లేకపోయింటే ఏ గేమ్ చూస్ చేసుకునేదాన్ని?
అవును. గేమ్ అంటే నేను ఎట్లా ముందు లైఫ్ లో క్లాసికల్ డాన్సరే కదా, ఇంకా అదే మూవ్ ఆన్ అయిపోయి ఒక క్లాసికల్ ఇన్స్టిట్యూట్ పెట్టుకొని పిల్లలకు ట్రైనింగ్ ఇచ్చుకుంటాను.
ఓకే. ఓకే, మరి ఇప్పుడు నెక్స్ట్ నీ ప్లాన్ ఏంటి?
ప్లాన్ అంటే ఇప్పుడు సీనియర్ నేషనల్స్ అట్లా ఆడినా ఇంకా మన స్తోమత బట్టి మనం ఇంకా ముందుకు వెళ్ళలేము, చేయలేము కాబట్టి ఈ సర్టిఫికేట్స్ అంటే ద్వారా ఒక ఇక్కడ నుంచి స్పోర్ట్స్ తరఫు నుంచే పోలీస్ కి కానీ సర్టిఫికేట్స్ తో అట్లా గవర్నమెంట్ డ్యూటీ అప్లై చేసుకొని అందులో కూడా స్పోర్ట్స్ కోటా ఉంటది కదా, అట్లా పోలీస్ లో జాయిన్ అయిపోయి స్పోర్ట్స్ కోటాలో కొట్లాడుకుంటా లైఫ్ టైం.
ఉమ్. ఓకే, అంటే మీ ఇంట్లో చూసాము చాలా మెడల్స్ ఉన్నాయి. ఇప్పుడు దాకా నువ్వు అంటే ఎన్ని గేమ్స్ లో పార్టిసిపేట్ చేసావు, ఎన్ని మెడల్స్ వచ్చినాయి?
నేను నేను దగ్గర దగ్గర చాలానే అంటే కౌంట్లెస్, అంటే చిన్న చిన్న టోర్నమెంట్ నుంచి పెద్ద పెద్ద టోర్నమెంట్ల వరకు, నేషనల్స్ అయితే ఒక ఫిఫ్టీన్ నేషనల్స్ దాకా ఆడినా.
ఓకే, కంగ్రాచులేషన్స్. అంటే Medals?
Thank you. Medals అంటే నావి ఫోర్ నేషనల్ మెడల్స్ ఉన్నాయి, అండర్ ఫోర్టీన్ నుంచి అండర్ ట్వంటీ త్రీ వరకు అట్లా ఫోర్ మెడల్స్ ఉన్నాయి నాకు.
ఓకే, నెక్స్ట్ నేషనల్కి వెళ్తున్నావు మళ్ళీ?
నెక్స్ట్ అంటే ఇప్పుడు సెలెక్షన్స్ అయిపోయినాయి, రీసెంట్ గానే త- తమిళనాడు ఉండే, కొంచెం అక్కడ స్ట్రెంత్ ఇక హెల్త్ పరంగా నేను మ్యాచ్ అనేది ఓడిపోయినా.
అంటే నీకు చిన్నప్పుడు నీ కోచ్ ఎవరు?
శ్రీకాంత్ సారే, శ్రీకాంత్ యాదవ్ అని అంటారు మా కోచ్, అతనే ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు ఆ ప్రెసెంట్ కూడా.
ప్రెసెంట్ కూడా ఆయనేనా? అంటే నీకు మోటివేషన్ కానీ ఎట్లా?
మోటివేషన్ మా కోచ్ ఇప్పుడు అంటే మాకు ఎట్లుంటదంటే ఫస్ట్ ప్రాక్టీస్ చేయించిన తర్వాత లైన్అప్ చేపిస్తారు, ఇది కాదు బేటా ఇట్లా ఉండాలి, ఫ్యూచర్ ఇది, మరి నేను మీ వెనకాల నడుస్తా అని మోటివేషన్ ఇస్తారు. కాబట్టి ఇక చిన్నగా ఉన్నప్పటి నుంచి అరే మా సార్ మా వెనకాల ఉన్నారని మేము కూడా ధైర్యంతో ప్రాక్టీస్ చేస్తాం.
ఓకే, అంటే కోచింగ్ టైంలో నిన్ను తిట్టడం కానీ ఇట్లా చేస్తున్నావు అట్లా చేస్తున్నావు?
కోచ్ ఆ కోచ్ అంటే తిడతారు చేస్తారు, కానీ మా కోచ్ ఎట్లా అంటే ఫ్యామిలీ మెంబర్ లా, ఇప్పటికైతే తిడతారు, తర్వాతకి కాదు బేటా తిడితే అర్థం చేసుకోవాలి అని మళ్ళీ అంత అయిపోయినాక పక్కకు పిలిచి మాట్లాడతారు మళ్ళీ కూల్గా.
ఓకే, ఎప్పుడైనా మీ కోచ్కి హార్ట్ఫుల్గా thanks చెప్పావా?
హార్ట్ఫుల్ గా అంటే నాకు ఆ ఛాన్స్ రాలేదు, అంటే భయం ఉంటది కదా కోచ్ అంటే, ఇప్పటికైనా ఈ మీడియా ఈ వీడియో చూస్తున్న మా సార్కి చాలా thank you Srikanth sir.
ఓకే.
మీ వల్ల మేము ఇక్కడ వరకు ఎదిగినాము. ఇంకా ఇంకా మీ సపోర్ట్ ఉంటే మేము ఇంకా పైకి వెళ్ళాలని కోరుకుంటున్నాము. అండ్ హార్ట్ఫుల్ గా ఇప్పుడు నాకు ఛాన్స్ దొరికింది కాబట్టి thank you so much Srikanth sir.
Education పరంగా మరి ఎట్లాగా, ఎడ్- ఏం చదువుకున్నావు?
ఎడ్యుకేషన్ అంటే నాది ఇంటర్ డిస్కంటిన్యూ అయ్యింది ఇట్లనే. అది నేషనల్స్ అవుతున్న కొద్దికి నాది ఇంటర్ ఎగ్జామ్స్ పడ్డాయి, నేను అక్కడికి వెళ్ళాలి కంపల్సరీ.
ఓ ఓకే
ఇక సరే ఇంటర్ అన్న ఇప్పుడు కాకపోతే మళ్ళీ ఓపెన్ లోనన్నా చేసుకోవచ్చు అని నేను ఓపెన్ ఇంటర్ డిగ్రీ ఇప్పుడు ఓపెన్ డిగ్రీ చేస్తున్నా.
ఓకే. అప్పుడు ఆ టైంలో మీ డాడీ కానీ మమ్మీ ఏమనలేదా, ఎందుకు చదువు పాడైతుంది అని?
లేదంటే డాడీకి తెలుసు కదా ఈ ఫీల్డ్ ఏంది, స్టడీకి ఎంత, ఇవి రెండు బ్యాలెన్స్ చేయడం కష్టం అని. డాడీ మమ్మీ కూడా కరాటే ప్లేయరే కదా, ఇంకా ఇద్దరు స్పోర్ట్స్ లోనే ఉన్నారు.
ఓ మీ మమ్మీ కూడా అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ అందరూ స్పోర్ట్స్, అందరూ ఫైటర్సే.
ఆ కరాటే ప్లేయరే మమ్మీ కూడా, ఫైటర్స్ అవును.
అంటే ఇప్పుడు ఎవరైనా ఏ అనగానే ఏంటి అని ఇచ్చి పాడేస్తారా?
ఆ, అంతే.
ఎవరైనా మీ ఫ్యామిలీ జోలికి రావాలంటే వీళ్ళందరూ ఫైటర్స్ అని భయపడతారా?
అవును, భయం అంటే భయం అంటే ఏంటంటే రెస్పెక్ట్ ఉంటారు, అంటే వీళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు అన్నట్టు.
ఓకే, వీళ్ళ జోలికి.
ఆ
మీ చెల్లి ఏం చేస్తుంది ఇప్పుడు ప్రజెంట్?
చెల్లి అంటే తను కూడా ఇప్పుడు స్పోర్ట్స్ రెజ్లింగ్ లోనే ఉంది. తనని చూసి ఇన్స్పైర్ అయ్యి నేను వెళ్ళాను కదా. తనకి ఏజ్ ఎక్కువ లేదు, అంటే కొంచెం చిన్న ఏజ్ కాబట్టి తనకి టోర్నమెంట్స్ అనేవి ఎక్కువ రావట్లేదు. నా ఏజ్ ఎక్కువ ఉంది కాబట్టి నేను అన్ని ఆడుకుంటూ వచ్చేసిన స్పీడ్గా.
అవునవును. అంటే ఫస్ట్ మెడల్ కొట్టినప్పుడు నీ ఫీలింగ్ ఏంటి?
ఫస్ట్ ఏంటంటే అప్పుడు మనకి మెడల్ వస్తే ఏందో అంటే ఈ రెజ్లింగ్ ఏందో కొట్లాడదాము, వస్తుందో రాదో అన్న ఫీల్ లో కొట్లాడతాం కదా. సరే నాకు మెడల్ వచ్చింది, ఇదే కాదు ఇంకా నేను వేయాలి అన్న ఒక హ్యాపీనెస్ తో. ఇంకేంటంటే మెడల్ వచ్చింది కదా, ఇంకా నేను ఇంకా కొంతమందికి ఇన్స్పైర్ కావాలి అని అన్న ఒక ఫీల్ ఉంది.
ఓకే. అంటే ఎప్పుడైనా దే- అంటే మనం కొన్ని ఫైటింగ్స్ టైంలో మనకి రాని స్కిల్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి కదా, సో అవి కూడా నేర్చుకునే ఉంటావు కదా నువ్వు వాళ్ళ దగ్గర నుంచి?
ఉంటాయి. ఆ అంటే మనకు ఆపోనెంట్ ఏం చేస్తున్నారో ఒక మనకు అర్థమవుతా ఉంటది కదా, వాళ్ళు చేసే టెక్నిక్కే మనం ఇంకో టెక్నిక్ డిఫెన్స్ చేస్తా ఉంటాము. ఒకవేళ ఆ మ్యాచ్ లూజ్ అయితే వీడియో చూసుకుంటాం, ఆ ఈమెది ఇది ఉంది కదా, నెక్స్ట్ టైం మేము పక్క కొట్టాలి, మళ్ళీ ఆ ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోతూనే ఉంటుంది.
ఓకే, ఇంకా డే అండ్ నైట్ ప్రాక్టీస్ చేస్తానే ఉంటావు.
ఆ అంతే.
మరి లైఫ్ లైన్ ఎట్లా సెటిల్మెంట్ చేసుకుంటావు?
లైఫ్ లైన్ అంటే ఇట్లనే ఏదో గవర్నమెంట్ డ్యూటీ వస్తే మంచిగా నా వరకు మా పేరెంట్స్ వరకు హ్యాపీ ఉంటే, ఏదో రిచ్ అయిపోవాలని కాదు, పేరెంట్స్ వరకు హ్యాపీ పెట్టుకొని ఫ్యూచర్ కొంచెం బెటర్ గా ఉండాలి అట్లా.
ఓకే. అంటే అమ్మాయిలు రెజ్లింగ్ లోకి రావాలంటే వాళ్ళ కోసం నీ నుంచి ఏమైనా చెప్పాలనుకుంటావా?
రెజ్లింగ్ అనే కాదు, ప్రతి ఒక్క అమ్మాయి జిమ్ కానీ ఫిట్నెస్ తనకు అంటూ తను ఒక ఫిట్నెస్ మెయింటైన్ చేసిందంటే ఎవరి దగ్గరకు వచ్చినా మనకు అరే మేము కొట్టగలం రాబాయ్ అని ఒక ధైర్యం అయితే మనకు ఉంటది. ఇంట్లో ఉండి ఏ మమ్మీ డాడీ వరకే ఉన్న వాళ్ళు కాకుండా బయటికి రండి, స్పోర్ట్స్ చేయండి, మీకు మీకు ధైర్యం తెచ్చుకోండి. ఈ జనరేషన్ లో ఎవరితోనైనా కొట్టినట్టే మాట్లాడితేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం అంతే.
Yeah, thank you so much Sravani.
Thank you అక్క, thank you.